Hi hello friends, welcome back to my channel Yash ideas and vlogs. మీ అందరితో ఒక్క విషయం అయితే షేర్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నాను. సీరియస్గా ఎంత కోపం వస్తుంది తెలుసా, నాకు తెలిసిన వాళ్ళే అట్లా చేస్తున్నారని నాకు ఆల్రెడీ తెలుసు. మీరు ఎంత నన్ను అంటే నేను వన్ కే అయింది అని హ్యాపీగా ఫీల్ అయ్యే లోపే మళ్ళీ మీరు అన్సబ్స్క్రైబ్ చేస్తున్నారు, నాకు తెలుసు. అంటే అది నాకు తెలిసిన వాళ్ళే చేస్తున్నారని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మీరు ఎంత మీరు అట్లా చేసినా కూడా ఒక సామెత చెప్తానండి, ఒక చెట్టుకు ఆకులు కొత్తవి వస్తూనే ఉంటాయి, మళ్ళీ అవి రాలిపోతూనే ఉంటాయి, మళ్ళీ అవి రాలిపోగానే మళ్ళీ కొత్తవి వస్తూనే ఉంటాయి. అట్లా అని చెప్పేసి మీరు మీరు అన్సబ్స్క్రైబ్ చేసుకున్న చేసుకోవడం వల్ల నాకు ఇంకా సబ్స్క్రైబర్స్ రారు అని అయితే కాదు. మీరు సబ్ అన్సబ్స్క్రైబ్ చేసుకున్నా కూడా నాకు ఇంకా సబ్స్క్రైబర్స్ వస్తూనే ఉంటారు. నేను చేసే వీడియోస్ ఇప్పుడు కాకపోయినా ఇంకా కొన్ని రోజులకైనా నేను సక్సెస్ అవుతా అని చెప్పి నాకు తెలుసు. ఈ ఒక్క విషయం మీతో షేర్ చేసుకోవాలని అయితే నేను అనుకున్నాను. అర్థమైపోయే ఉంటుంది అనుకుంటున్నాను. అంటే నాకు అంత పర్ఫెక్ట్గా చెప్పరాకపోయినా నేను నాకు అంటే మా బావతో ఇట్లా అన్నా నేను, ఏంది బావ వీళ్ళు అన్సబ్స్క్రైబ్ చేస్తారు సబ్స్క్రైబ్ చేస్తారు అని చెప్పేసి ఇట్లా అనే లోపే మా బావ నాకు ఈ సామెత చెప్పిండు. అంటే చెట్టుకు ఆకులు కొత్తవి వస్తూనే ఉంటాయి, మళ్ళీ రాలిపోతూనే ఉంటాయి, అట్లనే సబ్స్క్రైబర్స్ వస్తూనే ఉంటారు పోతూనే ఉంటారు, నువ్వేం బాధపడకు అని చెప్పేసి నాకు కొంచెం మోటివేషన్ చేసిండు. అది మీతో కూడా షేర్ చేసుకోవాలి అని చెప్పేసి నేనైతే ఇది షేర్ చేసుకున్నాను. అర్థమైంది అనుకుంటున్నాను. మీరు ఖచ్చితంగా నా వీడియోస్ చూస్తారు కానీ అన్సబ్స్క్రైబ్ చేసుకున్నారని నాకు తెలుసు. అయినా కూడా ఇన్ని రోజులు వీడియో చూశారు కదా, thank you, bye bye.